నమస్తే, welcome to Hindu 9 news. Peddemul mandal Mambapur గ్రామానికి చెందిన వడ్డె మొగులప్ప అనారోగ్యంతో మృతి చెందడంతో విషయాన్ని తెలుసుకున్న పెద్దేముల్ ఎఫ్ఎస్సిఎస్ డైరెక్టర్ నారాయణ రెడ్డి మొగులప్ప కుటుంబాన్ని పరామర్శించి 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. కార్యక్రమంలో ఎండి మైపూస్, కురువ వెంకటయ్య, గొబ్బూరు వెంకటయ్య, యాదప్ప, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు. మనిషికి మానవత్వం, మంచితనం కలగాల్సిన మనుషుల నైజం ఉండాలి. ఎంత ఉంటే ఏమి లాభం, సాటి మనిషికి సాయం చేయాలన్న ఆలోచన విధానం కలిగి ఉండాలి. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల్ మంబాపూర్ గ్రామంలో కొట్టొచ్చినట్లు కల్పించింది ఈ సంఘటన. గురువారం రోజు వడ్డె మొగులప్ప అనారోగ్యంతో మృతి చెందడంతో కాయకష్టం కూలీని నమ్ముకొని బతుకుతున్న వడ్డెరుల కుటుంబానికి అదే గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సొసైటీ డైరెక్టర్ సాయిని నారాయణ రెడ్డి 5,000 రూపాయలు మానవతా హృదయంతో వడ్డెర మొగులప్ప భార్య మొగులమ్మకు ఆర్థిక సాయం అందజేశారు. అంత్యక్రియల నిమిత్తం అందించిన నారాయణ రెడ్డిని పలువురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు కొనియాడారు. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో ఎంత ఉన్నది ఏమున్నది కాదు ముఖ్యం, సాటి మనిషికి కావాల్సింది సహాయం చేసే గుణం ఉండాలి అని వారు పేర్కొన్నారు.